YCP ఢిల్లీ ధర్నాపై తీవ్రంగా మండిపడ్డారు ఎంపీ పుట్టా మహేష్. ఢిల్లీలో కొత్త డ్రామాలకు జగన్ తెరతీశారని ఎంపీ పుట్టా ఆరోపించారు. ఐదేళ్లలో ఏపీకి నిధుల కోసం ఎందుకు ధర్నా చేయలేదని ప్రశ్నించారు. జగన్ హయాంలోనే హత్య రాజకీయాలు జరిగాయన్నారు మహేష్. రాష్ట్ర అభివృద్ధి ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిపోయిందన్నారు. జగన్ ఇప్పుడు ఏం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అన్నారు పుట్టా మహేష్.
డ్రామా అది అయిపోయినాక కోడికత్తి డ్రామా, అది అయిపోయినాక మొన్న గుల్కరాయి డ్రామా వేశాడు. ఇది ఒక కొత్త డ్రామా, మళ్ళీ జనాల్ని మోసం చేయడానికి ఇది ఒక కొత్త డ్రామా స్టార్ట్ చేశాడు. ఈ డ్రామాలో ఏంటి, వచ్చి ఇక్కడ ఏదో జరిగిపోతుంది, రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అని చెప్పి దేశానికి తెలియాలని చెప్పి కొత్త ఐడియా స్టార్ట్ చేశాడు, కొత్త డ్రామా. ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఈయన డ్రామా చూసే జనాలు ఇంట్లో కూర్చోబెట్టారు, అపోజిషన్ లేకుండా చేసేసారు. ఇవాళ పార్ల అక్కడ అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీలో ఉండకుండా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నాడు. ధైర్యం లేదు అక్కడ ఉండి పోరాడడానికి, అక్కడ ఉండే జనాల సమస్యలు చేయడానికి ఇది లేదు. కానీ ఇదొక కొత్త డ్రామా స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చి ఢిల్లీలో ధర్నా చేస్తాడంట. అయ్యా, ఎందుకు ఈ ఐదేళ్లలో నువ్వు ఎందుకు ధర్నా చేయలేదు? రాష్ట్రానికి నిధులు రాలేదు అప్పుడు ఎందుకు ధర్నా చేయలేదు? నువ్వు అప్పులు తెచ్చుకుంటున్నప్పుడు మన రాష్ట్రానికి ఈ అప్పులు తీర్చడానికైనా లేకుంటే రాష్ట్రాన్ని బాగుపరచడానికైనా నువ్వు ఎందుకు రాలేదు ఢిల్లీకి? ఇవాళ ఓడిపోయినావు కాబట్టి ఈ డ్రామా వేస్తే జనాలు నమ్ముతారని కొత్త కొత్త ఒక రూట్ ఎందుకు ఎందుకు ఎంచుకున్నావా?